మనం సాధారణంగా పాత బట్టలు చిరిగిపోతే ఏం చేస్తాం? పారేస్తాం లేదా ఇంట్లో తుడవడానికి వాడతాం. కానీ ఒక సైనికుడు యూనిఫామ్ అలా చేయలేదు. దాని వెనుక ఒక త్యాగం ఉంది, ఒక ధైర్యం ఉంది, దేశం పట్ల అంకిత భావం ఉంది. మరి ఆ పవిత్రమైన వస్త్రం సేవ ముగిశాక చిత్తు కాగితంలా మారిపోవాలా? అస్సలు కాదు అంటున్నారు retired Major General PK Saigal. Major General Saigal గారు సైన్యం నుండి రిటైర్ అయ్యాక ఒక విషయాన్ని గమనించారు. వేల సంఖ్యలో పాతబడిన యూనిఫారాలు స్టోర్ రూమ్స్లో మూలుగుతున్నాయి, కాల్చివేయబడుతున్నాయి. దేశ సరిహద్దులో మనల్ని కాపాడిన ఈ వస్త్రం ఇప్పుడు దేశ భవిష్యత్తును కాపాడలేదా అనే చిన్న ఆలోచన ఆయనలో మొదలైంది. అదే యూనిఫారం నుండి స్కూల్ బ్యాగ్ అనే ఒక గొప్ప విప్లవానికి నాంది పలికింది. ఇది వినడానికి సులభంగా అనిపించవచ్చు, కానీ సైనిక వస్త్రం చాలా గట్టిగా ఉంటుంది. దాన్ని మామూలు మిషన్లతో కుట్టడం కష్టం. ఆయన ప్రత్యేకంగా దర్జీలను ఏర్పాటు చేసి ఆ పాత దుస్తులను శుభ్రం చేయించి, ముక్కలుగా కత్తిరించి వాటిని చాలా స్ట్రాంగ్ అయిన స్కూల్ బ్యాగులుగా మార్చడం మొదలుపెట్టారు. ఈ బ్యాగులు ఎంత గట్టివంటే ఎండకైనా వానకైనా ఇవి తట్టుకోగలవు. అంటే ఒక సైనికుడిలాగా ఇవి కూడా పోరాడగలవు. ఈ బ్యాగులను ఆయన అమ్మడం లేదు. మారుమూల గ్రామాల్లో స్కూల్ బ్యాగులు కొనే స్తోమత లేని పేద విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఆ చిన్నారులు ఆ గ్రీన్ కలర్ బ్యాగ్ భుజాన వేసుకొని నడుస్తుంటే అది కేవలం ఒక బ్యాగులా కనిపించలేదు. ఆ పిల్లాడి వెనుక ఒక సైనికుడు తోడుగా నడుస్తున్నట్లు ఉంటుంది. ఆ యూనిఫారానికి ఉన్న పవరే అలాంటిది. మేజర్ జనరల్ సైగల్ గారు మనకు నేర్పిస్తున్న పాఠం ఒక్కటే: దేశానికి సేవ చేయడానికి కేవలం బోర్డర్లోనే ఉండాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఉన్న వ్యర్థాలను కూడా సమాజానికి ఉపయోగపడేలా మారిస్తే అది కూడా దేశ సేవ కిందకే వస్తుంది. రిటైర్మెంట్ అనేది ఉద్యోగానికి మాత్రమే, బాధ్యతకు కాదు. Salute to PK Saigal and his vision.